ఒకప్పుడు షార్ట్ ఫిలిమ్స్ తీసి యూట్యూబ్లో పెట్టేవాళ్ళు. దానికోసం ఎంత కష్టపడి చేసేటోళ్ళు అంటే యాక్టర్స్ కావాలి, వాళ్ళు కావాలి, అండ్ కెమెరా కావాలి, చాలా ఉండేవి వీటికి. మ్యూజిక్ అంటే ఏదో ఫ్రీ మ్యూజిక్ డౌన్లోడ్ చేసి పెట్టాలి. కానీ కొందరికి అప్పట్లకి కాపీరైట్ గురించి తెలియక మెయిన్ మూవీస్లోని బీజిఎమ్స్ యూజ్ చేసేటోళ్ళు. అప్పట్లో కొంచెం తక్కువ ఉండే, యూజ్ చేసిన అంత ఈ కాపీరైట్ స్ట్రైక్లు, క్లెయిమ్స్ అనేవి ఎక్కువ ఉండకపో, పడేవి కానీ అంత రేంజ్లో ఉండకపో. మెయిన్ మెయిన్ పెద్ద పెద్దవి ఉంటాయి కదా, అవి వాళ్ళు వేసేటోళ్ళు తప్పించి చిన్న చిన్న వాటికి వేరే వాళ్ళు కూడా చూసి చూసినట్టు వదిలేసేటోళ్ళు. కానీ ఇప్పుడు ఎట్లా అయిందంటే మరీ దారుణం అసలు. వాడు ఎక్కడ వాడు యూజ్ చేసుకుని వాడు ఎంత కోటీశ్వరుడు అయిపోతాడు అనుకుంటారో తెలియదు. కానీ చిన్న బిట్టు చిన్న సెకండ్లతో నచ్చినా కూడా క్లెయిమ్ బారెత్తారు అసలు. అది ఓకే, వాంది కాదంటలే. ఇక్కడ మెయిన్ మ్యాటర్ అంటే వాని ఇంటెన్షన్ ఏంటంటే, ఓకే నాకు మనీ ఓకే, మనీ కోసం ఎవడైనా చేస్తాడు. మనీ కాకుండా ఎవడు అప్లోడ్, మనీ రాదు అంటే ఎవడు కూడా అప్లోడ్ చేయడు. బట్ అట్లీస్ట్ వాడు కొంచెం పాపులర్ అవుతాడు, వానికి ఏమైనా ఛాన్స్ వస్తే అని వాని మెయిన్ ఇంటెన్షన్. చిన్న చిన్నగా ఏదో ఛాన్స్ వస్తే అలా చేసుకోవచ్చు, లేకపోతే ఇదే సెట్ అయితే ఇందులోనే కెరియర్ సెటిల్ అయిపోద్ది కదా అనుకుంటారు. ఈ నా కొడుకులు ఏం చేస్తారు, అది వీడియో కొంచెం పుష్ అయ్యేసరికి క్లెయిమ్స్ వేసుడు, కాపీరైట్లు వేసుడు చేస్తుంటారు. స్టార్టింగ్లో ఉండే ఎట్లా ఉండేనంటే, లైక్ ఒకవేళ వాడిని యూజ్ చేసుకున్నా కూడా వాడు ఏం చేస్తాడంటే మనీ షేరింగ్లో పెట్టుడు అన్నట్టు, క్లెయిమ్ వేయకుండా ఏం చేస్తాడు, షేరింగ్ పెట్టుకున్నట్టు అన్నట్టు. లైక్ ఏంటంటే ఏదైతే వీడియో ఉందో ఆ వీడియోలోకి వెళ్ళి రెవెన్యూ వానికి కూడా వెళ్తుంది అన్నట్టు. సో అట్లా, సో అది ఆప్షన్ ఉండే. బట్ ఇప్పుడు ఎవడు అట్లా పెట్టుకుంటలేడు తెలుసా. అసలు ఆప్షన్ అసలు దాన్ని యూజ్ చేస్తురా లేకపోతే వీళ్ళు తీసి పారేసారా కూడా తెలియదు. ఒకప్పుడు షేరింగ్లు ఉండే, ఏదన్నా కంటెంట్ వాంది కానీ ఏది కానీ యూజ్ చేసుకుంటే షేరింగ్లు పెట్టేవాళ్ళు. అంటే ఎవడైతే అప్లోడ్ చేసిండో వానికి డబ్బులు వస్తాయి, ఎవడైతే వాని దగ్గర నుంచి తీసుకొని యూజ్ చేసుకున్నాడో ఓనర్ ఉన్నాడో వానికి డబ్బులు కూడా వస్తాయి. ఆ షేరింగ్లు ఉండేది అన్నట్టు. సో దానివల్ల ఉండడం వల్ల ఇష్యూస్ ఏం రాకపోయాయి అప్పట్లో. ఇప్పుడు ఈ ఇష్టం ఉన్నట్టు ఇక్కడ మెయిన్ ఇక్కడ ఇంకో బాధ ఏంటంటే ఈ యూట్యూబ్లో మీకు నో కాపీ రైట్ లా అది మ్యూజిక్ అనే వాడేది పిచ్చి ఛానల్ వాడేని అందులో యూజ్ చేసుకొని పెట్టుకోకు, అస్సలకి పెట్టుకోకు. ఆడ కింద పెడతాడు, ఇది ఫ్రీగా యూజ్ చేసుకోరి, మా ఛానల్ నేము కింద మెన్షన్ చేయరు, క్రెడిట్స్ ఇయ్యరు, బొంగియరు అని పెడతారు. కానీ 100% ఫేక్ అది. మీరు అప్లోడ్ చేసినాక మంచిగానే ఉంటాయి. కొన్ని రోజుల తర్వాత యూస్ చేసిన తర్వాత ఏం చేస్తారు, అసలు ఆ కంపెనీతో కాకుండా వేరే ఫేక్ నేమ్తో క్లెయిమ్స్ చేస్తారు. అయితే ఇక్కడ ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, అది వాడే ఎత్తుండా లేకపోతే వేరే బ్యాచ్ చేస్తుందా కూడా అర్థం కాదు. అంతకుముందు కూడా చెప్పిన నేను, వాళ్ళే ఇంకో నేమ్తో క్రియేట్ చేసుకొని వాళ్ళ క్లెయిమ్స్ చేసుకొని తర్వాత వాడు వాళ్ళ దగ్గరికి వచ్చి పైసలు డిమాండ్ చేయొచ్చు, మీకు క్లెయిమ్ రిలీజ్ చేయాలంటే అని డ్రామాలు చేస్తారని చెప్పినా కానీ సో అది చాలా ఉంటుంది.